హాయ్, హలో, నమస్తే. Welcome to V1 news. Nasrullabad మండలం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కామారెడ్డి జిల్లా వారి ఆధ్వర్యంలో బుధవారం రోజు నసరుల్లాబాద్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 60 సంవత్సరాలు పైబడిన దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వయోవృద్ధులకు ఉచితంగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ medical officer Vikram, ML HP Mohammed Jawad, medical officer Sasikumar పర్యవేక్షణలో 60 సంవత్సరాలు పైబడిన దీర్ఘకాలిక వ్యాధులు, బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు నిర్వహించి చికిత్సలు అందించారు. గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారికి 24 మందికి ఈసీజీ పరీక్షలు సైతం నిర్వహించారు. బీపీ, షుగర్ కలిగిన వారికి 22 మందిని ఈరోజు మొత్తం పరీక్షించారు. ఇబ్బందులు పడుతున్న వారికి అనుకూలంగా వారి గ్రామాలలో హెల్త్ క్యాంపులు నిర్వహించి ఉచితంగా మెరుగైన వైద్య చికిత్సలు అందించి తగిన మందులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. సుశీల మాట్లాడుతూ ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ తరపున ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హెల్త్ క్యాంప్ నిర్వహించి గ్రామంలోని ప్రజలకు ఉచిత వైద్య సేవలు, మందులు పంపిణీ చేసినందుకు ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ సుశీల, ఏఎన్ఎం వెంకటలక్ష్మి, ఏఎన్ఎం భార్గవి, ఆశా వర్కర్లు లావణ్య, కవిత, సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆగానే జరా.
నేను doctor Vikram, Indian Red Cross Society district health కోఆర్డినేటర్గా ఇప్పుడు నసరుల్లాబాద్ విలేజ్లో రెడ్ క్రాస్ తరఫు నుంచి వయోవృద్ధులకు 60 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి వైద్య పరీక్షలు, బీపీ, షుగర్ మరియు అవసరం అనుకున్న వాళ్ళకి ఈసీజీ తీసి కొన్ని కేసెస్ ఏదైనా ఐడెంటిఫై అయి ఉంటే వాళ్ళకు బీపీ, షుగర్ కోసం ఎన్సిడి కింద మానిటర్ చేయించుకొని నెల నెల ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ట్యాబ్లెట్ ఇచ్చే విధంగా తయారు చేస్తున్నాము. అదే కాకుండా ఈసీజీ తీసి ఫైండ్ అవుట్ ఉన్న కేసులకు ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి 2Dకు కానీ అలాంటి సౌకర్యాలు కల్పించడానికి చూస్తున్నాం. అలాంటి పరీక్ష చేయడం వల్ల మారుమూల కొన్ని బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఆసుపత్రికి వెళ్ళలేకుండా ఉన్న వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గరనే వెళ్ళేసి చూసుకొని మంత్లీ మంత్లీ ట్యాబ్లెట్ వచ్చి ఇచ్చే విధంగా దోహదపడేటట్టు చేస్తున్నాము. కొంతమందికి ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి అక్కడ వాళ్ళ విలేజ్లో మారుమూల గ్రామాల్లో పరీక్షలు చేయడం వలన కొత్త కేసెస్ ఐడెంటిఫై అవుతాయి కదా, వారికి రెడ్ క్రాస్ తరఫు నుంచి మందులు కానీ లేదా ఇతర టెస్టులు ప్రతిసారి చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఎమ్మెల్యేఎస్పీని నేను నర్సులాబాద్ ఎమ్మెల్యేఎస్పి ఇక్కడ మండల్ డాక్టర్గా ఉన్నాను. సో రెడ్ క్రాస్ వాళ్ళు ఎమ్మెల్యే మేడం అలోక్ గారు. సో ఇక్కడ పేద
ప్రజలు.
నసుర్లాబాద్ గ్రామ విలేజ్ నుండి నేను ఇక్కడ హెల్త్ సూపర్వైజర్ గారిని మాట్లాడుతున్నాను. ఏమిటంటే మా నసుర్లాబాద్ విలేజ్లో హెల్త్ క్యాంపు నిర్వహించాము. ఈ హెల్త్ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే 30+ వాళ్ళందరికీ కూడా ఎన్సిడి అంటే బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులు అన్నీ కూడా చేస్తున్నారు. దాంతోపాటు అబా కార్డు కూడా క్రియేట్ చేస్తున్నారు. మాకు రెడ్ క్రాస్ నుంచి డిస్టిక్ నుంచి రెడ్ క్రాస్ వాళ్ళు వచ్చి మాకు ఈ హెల్త్ మారుమూల గ్రామంలో పేద పేద వాళ్ళు ఉంటారు కదా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వాళ్ళందరికీ కూడా మేము కొత్తగా ఎన్సిడిని వాళ్ళకు బీపీ షుగర్లు ఉన్నాయా లేదా టెస్ట్ చేసి అవసరమైతే వాళ్ళకు ఇంటి వరకు కూడా మేము ట్యాబ్లెట్లను పంపిస్తున్నాము. కొత్తగా కూడా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు కూడా 2-3 కేసులు ఆల్రెడీ ఎన్సిడి బీపీ షుగర్ వాళ్ళు దొరికారు, వాళ్ళు కూడా గోళీలు ఇచ్చారు. అదేవిధంగా ఈ రెడ్ క్రాస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మా విలేజ్లో మాకు సేవలు అందించినందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.